Hi, hello, welcome to our channel Nani Vijayawada abbayi. Say hi.
Hi.
ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో మాట్లాడే నేను డైరెక్ట్ ఇలా మాట్లాడతాను ఏంటి అనుకుంటున్నారా? సో మనం ఏంటంటే వాళ్ళ నుంచి కొంచెం విజయవాడని ఎక్స్ప్లోర్ చేద్దామనేసి అనుకుంటున్నాం. అంటే ఎక్స్ప్లోర్ అంటే ఏవేవో అని కాదు, జస్ట్ ఏదైనా టెంపుల్స్ అని, లేదైనా కొత్త ప్లేసెస్ అని, లేదంటే ఏదైనా వస్తువుల గురించి అని కానీ. అంటే వస్తువులు అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మన ఈస్ట్ వెస్ట్ అటు సైడ్ ఏ సైడ్ వాళ్ళన్నా ఇప్పుడు ఏదైనా మ్యారేజ్ ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా ఇప్పుడు పెళ్లి బట్టలు కావాలి ముందు విజయవాడ అంటారు. సో లేదా ఏదైనా ఫంక్షన్స్కి గిఫ్ట్స్ కావాలి విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి వస్తారు. మేము విజయవాడలో ఉంటున్నాం. సో మనల్ని అడిగితే మనకైతే ఏమి తెలీదు. ఇంతకు ముందు నన్ను అయితే ఒకళ్ళు 1 గ్రామ్ గోల్డ్ విజయవాడలో బాగుంటుందట కదా, ఎక్కడ బాగుంటుంది అని అడిగారు. అదైతే నాకు తెలీదు, నాకైతే తెలీదు అంటే మీరు విజయవాడలోనే ఉంటారు కదా అన్నారు. రేపటి రోజున దృశ్య వాళ్ళకు కూడా ఇలాగే ఉండిపోతారు, మేమంటూ ఏమీ వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేయకపోతే. కొంచెం విజయవాడని అంటే అలా అని ఇప్పుడు మనకు విజయవాడ వీడియోసే వస్తాయని కాదు, మన ఫన్ వీడియోస్ ఫన్ వీడియోసే. అప్పుడప్పుడు మధ్యలో ఇలాగ విజయవాడకి సంబంధించి ఏదైనా టెంపుల్స్ అని, ఏదైనా ప్లేసెస్, లేదా ఏదైనా వస్తువులు పలానా షాప్లో బాగుంటాయని, లేదా అలా ఏదైనా విజయవాడకి రిలేటెడ్గా మనం ఇలా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాం. ఇదైతే ఫస్ట్ వీడియో. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే, ఎక్కడికి వెళ్తున్నాం?
టెంపుల్.
ఏం టెంపుల్? <laughs> మేమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇదైతే ఇక్కడ విజయవాడలో ఉందని మాకు కూడా తెలీదు. మేము కూడా యూట్యూబ్లో వేరే ఛానల్లో చూసి ఓహో విజయవాడలో ఇలాంటి ఒక టెంపుల్ ఉంది అని చెప్పి తెలిసి ఓకే మనం వెళ్దాం చూద్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాం. అదేంటంటే టీటీడీ వాళ్ళు మన విజయవాడలో టెంపుల్ కట్టారు, సేమ్ మినీ తిరుమల అని అలా ఉంది. సో అది ఎలా ఉంటుంది అన్నది మేమైతే ఇప్పటివరకు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉందో చూసి మీకు కూడా చూపిద్దామని స్టార్ట్ అవుతున్నాం. ఓకేనా?
Let's go.
చెప్పను. ఎరా లిఫ్ట్లో దిగేవాళ్ళం కదరా.
లిఫ్ట్.
దృశ్య ఏది?
దృశ్య
రే దృశ్య,
దృశ్య ఏది? అక్కేది?
కారు వెనకాల దూరిందా?
అదిగో స్తంభం వెనకట్ల
ఆహా.
వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మందూరుకి వెళ్తున్నాం.
మార్నింగ్ 6కి బయలుదేరదాం అనుకున్నాం, బట్ దృశ్య నిహన్య లేవలేదన్నమాట. సో 9ంటికి వెళ్దామని అనుకుని రెడీ అయ్యాము. బట్ ఏంటంటే ఫుల్ వర్షం. ఇప్పుడైతే వర్షం కొంచెం తగ్గింది. బట్ <laughs> నేను చెప్పింది మళ్ళీ మళ్ళీ తిప్పి చెప్తుంది.
మనం బయటకు వెళ్తున్నాం.
మార్నింగ్ అంతా వర్షం అనమాట, ఫుల్ వర్షం, తుఫాన్ అని చెప్పారు 3 డేస్. బట్ ఏంటంటే మేము ఆల్రెడీ బాగా అనుకున్నాం అనమాట, ఇవాళ శనివారం ఇవాళ వెళ్ళాలి అని చెప్పేసి. సో మానకూడదు అని చెప్పేసి ఇంక ఇప్పుడు బయలుదేరిపోయాం. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 1:30 అయింది. చూడాలి, వర్షం అయితే వస్తూ ఉంది, కొంచెం లైట్గా వస్తుంది, ఎక్కువేం కాదు కదా. రెండు బల్లి పిల్లల్లా చూస్తున్నాయి. ఏంటమ్మా ఏంటమ్మా అంటున్నావు? చెప్పు, పర్వాలేదు. ఏమనలేదా? దాక్కుంటున్నావేంటి? చెప్పు చెప్పు. చెప్పవా?
చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా?
నీ పళ్ళు ఎవరు పట్టుకెళ్ళారు?
నేను అదే అనబోయాను. గుడికి మింగేసావా?
హరి గుడి ఇదే నా గుడి
కాదమ్మా, మనం ఇప్పుడే స్టార్ట్ అయ్యాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
ఇంకా
ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే మనం రైల్వే స్టేషన్,
త్రివేణి. త్రివేణి
కాలేజ్ నేమ్ అది. మనం వచ్చేసి విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాం. వర్షం వస్తుందా? లైట్గా వస్తుంది.
లైట్గా చినుకులు వస్తుంది.
రైల్వే స్టేషన్కి వచ్చాం, దిగేసి ట్రైన్ ఎక్కండి అమ్మా.
దిగండి దిగండి దిగండి. Bus stand bus stand.
అదేంటి రైల్వే స్టేషన్కి వచ్చి బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఏంటి?
Railway station కాడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి.
ఓహో,
గుడికి వెళ్తున్నాం. దిగండి, ట్రైన్కి వెళ్తాం. హై ప్రకాశం బ్యారేజ్ బోర్డు రాసింది ఇక్కడ.
ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ అయితే వెంకటపాలెంలో ఉంది. మనకు ప్రకాశం బ్యారేజ్ దాటిన వెంటనే గుంటూరు జిల్లా స్టార్ట్ అవుతుంది కాబట్టి వెంకటపాలెం గుంటూరు జిల్లా. మనం ఈ కొండకి లెఫ్ట్ సైడ్ అలా వెళ్తే కొండ మీద 7 టెంపుల్స్ ఉంటాయి. ఒకసారి ఆ వీడియో కూడా తీస్తాము ఏదో ఒక వీడియోలో. ఇప్పుడైతే మనం ప్రకాశం బ్యారేజ్కి రైట్ సైడ్ తిరగాలి కదా. ఇక్కడ రివర్ హిల్, రివర్ హిల్
hotel అది రైట్ సైడ్.
డాడీ, ఇదేదో కొత్త రోడ్లాగా ఉంది.
కొత్త రోడ్డు కాదమ్మా, గవర్నమెంట్ రోడ్డు.
సరే, నేను ఎప్పుడు చూడలే ఈ రోడ్డు.
మనం వెళ్ళాం కదమ్మా.
వచ్చా వచ్చా వచ్చా, మర్చిపోయా.
మనం అమరావతి టెంపుల్కి వెళ్ళినప్పుడు వెళ్ళాం కదా.
వచ్చా, మర్చిపోయా.
ఎలా వెళ్ళాలి?
వచ్చా వచ్చా, ఇలా వెళ్ళిపోయి అలా వెళ్ళాలి.
మంది.
అది కొండ ఇది ఏంటి?
ఇదైతే మంతెన సత్యనారాయణ రాజు గారి ప్రకృతి ఆశ్రమం. బాగుంటుంది చూడటానికి, ఏదో రిసార్ట్కి వెళ్ళినట్టు కదా, చాలా గ్రీనరీగా బాగుంటుంది. ప్రతి బాల్కనీకి భలే ఉన్నాయి మొక్కలు. ఏ జనం ఉన్నారు
జనం ఉండడమే కదా కట్టింది.
అంటే అలా అని కాదు, అన్ని రూమ్స్లో ఉంటారా? ఇక్కడ డైరెక్ట్ రైతులే తీసుకొచ్చి వాళ్ళది వాళ్ళు అమ్ముకుంటారు.
గోవిందా.
అదిగో వచ్చామమ్మ టెంపుల్కి.
అదిగో టెంపుల్ దృశ్య.
టెంపుల్ డాడీ అంగు దుడి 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 ఇక్కడ ఇంకా దుడికి.
ఆపరా, ఏముండదు. ఇటేనా?
ఇవాళ శనివారం కదా, జనం ఉంటారు.
ఈ టైంకి ఎవరు ఉండరు. మార్నింగ్ ఉంటారు, లేకపోతే ఈవినింగ్ ఉంటారు.
నాకు ఇవ్వలేదు అమ్మ, నేను తీసుకున్నా. నువ్వే చేస్తున్నావా? మనం దొరికే పట్టు దగ్గర కూర్చొని ఆటలు ఆడుకో.
నిహన్యాదా
చెప్పులు పెట్టుకుంటుంది.
లేచింది గట్టిగా స్లోగా.
అబ్బో పైకి వెళ్ళాలి మనం, పైకి.
ఇలా కాదమ్మా,
మరి
కాదురా,
మీరు చెప్పులు తీయలేదే.
మర్చిపోయింది అమ్మా. వాతావరణం బాగుంది. ఇలా
వర్షం వస్తుంది కదా,
బాగుంది. వర్షం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
పదండి. నెహన్ ఏటమ్మా
విషయం నచ్చిందా? అరే ప్లేస్ నచ్చిందా?
నడండి వెళ్దాం. మళ్ళీ గుడి కూడా కట్టేసి టైం అయిపోయింది.
గుడేం కట్టరమ్మా, ఈవినింగ్ నైట్ వరకు ఉంటుంది. నైట్ అవసరంలే, దాన్ని పట్టుకోండి,
అప్పుడు వరకు మనం ఇక్కడే ఉండాలా?
అది వద్దంటున్నాను.
దర్శనం చేసేసుకుందాం.
సేము. అరే తిరుపతిలో ఇలా వచ్చి ఇక్కడి నుంచి ఇలా వెళ్తాం కదరా ఇది కాదా? అటు నుంచి లెఫ్ట్.
తులాభారానికేమో.
ఓహో, అక్కడ కూడా ఎలా ఉంటుంది కదా సేమ్.
దృశ్య క్లోజ్ ఉందమ్మా, అది ఎలా వచ్చేయండి, వెళ్ళకూడదు అలా.
ఎలా ఉంది టెంపుల్?
అదర్స్ అసలు సేమ్ తిరుపతి లేని ఫీలింగ్ వచ్చింది. అక్కడైతే తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తాం, లోపలికి వెళ్ళగానే చల్లగా కూలింగ్ ఏసీ తగిలి దేవుని చూడగానే ఒక చాలా.
అదైతే బయలుదేరితే మార్నింగ్ బయలుదేరితే సాయంత్రానికి వెళ్తాం. ఇదైతే పక్కనే ఉంది. వెంటనే
బట్ లోపలికి దేవుని చూడగానే మాత్రం సేమ్ అక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎంత ఫీల్ కలుగుద్ది, ఇక్కడ కూడా అలాగే అనిపించింది.
దృశ్య ఎలా ఉంది టెంపుల్?
సూపర్, బాగా ఉంది.
అవుతూ
కొంచెం సేమ్ ఇంక అక్కడలాగే ఉంది కదా. అక్కడ ఆకాశ విమానం ఏదో ఉంటుంది కదా గుడికి ఒకవైపు సిల్వర్ కలర్లో, ఇదిగో ఉందిరా చూపిస్తుందా, కనిపించిందా? సేమ్ తిరుపతే. అక్కడ తిరుపతి వెళ్తే కంపల్సరీ దర్శనం చేసుకొచ్చాక అక్కడ నుంచుని ఆ సిల్వర్ కలర్ది చూసి వస్తాము. ఇక్కడ కూడా సేమ్ అలాగే సిల్వర్ కలర్ ఉంది కదా.
అవును.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు. ఇంకొద్దమ్మా.
అరే.